హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's Kitchen and Vlogs. Morning అయితే లేచాను కానీ చాలా నిద్ర వస్తుంది, కళ్ళు మొత్తం రెడ్గా అయిపోయాయి. మా చిన్నమ్మాయి నైట్ అంతా అస్సలు పడుకోవట్లేదు. ఇంకా 3 ఓ క్లాక్కి 4 ఓ క్లాక్కి అప్పుడు నైట్ అవుతుంది తనకి. ఇంకా మార్నింగ్ వంట చేయాలి కాబట్టి ఇంకా మనమైతే లేవాల్సిందే. ఈ వ్లాగ్ అంతా కొంచెం మోటివేటివ్గా మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా డైలీ రొటీన్ వ్లాగ్స్ అలా షేర్ చేస్తాను కదా, నేను వర్క్ ఎలా చేసుకుంటాను పిల్లలతో అని. కానీ ఈ వ్లాగ్ మాత్రం ఏంటంటే ఇంట్లో వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇంకా అలాగే నేను కొంచెం హెల్తీగా ఫుడ్ తీసుకుంటూ అలా కూడా weight loss అవ్వచ్చు, డైటింగ్ ఏం చేయకుండా అంటాను కదా. ఇంకా నేనేమేం ఫుడ్ తీసుకుంటాను, ఎంత క్వాంటిటీలో తీసుకుంటాను అనేది షేర్ చేస్తున్నాను. నేను డైలీ అనుకుంటాను త్వరగా పడుకొని మార్నింగ్ త్వరగా లేచి మంచిగా exercise చేయాలని, కానీ మా అమ్మాయి అయితే నైట్ అస్సలు పడుకోవట్లేదు. ఇంకా మార్నింగ్ అయితే నాకు లేవబుద్ధి అవ్వట్లేదు అనమాట. 6:30కి అలా లేస్తున్నాను. లేచి ఇంకా వంట చేయడం, బయట క్లీన్ చేయడమే సరిపోతుంది. మార్నింగ్ లేవగానే ఎక్సర్సైజ్ ఇంకా వాకింగ్ అవన్నీ చేయడానికి ఏం కుదరట్లేదు అనమాట. ఇంకా మనం డే మొత్తంలా కుదరట్లేదు అని మొత్తమే చేయకుండా ఉండడం కంటే మనకు కుదిరినప్పుడు చేయడం బెటర్ కదా కొంచెమైనా. ఇంకా అందుకే నేనైతే మార్నింగ్ అయ్యేలాగా లేదని చెప్పేసి వంట మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని ఇంకా 9 తర్వాత నేనైతే వాకింగ్ అలాగే exercise అయితే చేస్తున్నాను. మార్నింగ్ అయితే వంట చేసేసాను. మా సార్ కోసం కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేసేసాను, అలాగే పప్పు చేశాను. ఇంకా వాళ్ళందరికీ తినడానికి దోశలు వేసేసాను. ఇవి వచ్చేసి మా అమ్మాయికి బాక్స్లో పెట్టడానికని ఇలా కొంచెం చిన్న చిన్న దోశలు వేసేసాను. ఇంకా మా అమ్మాయిని అయితే స్కూల్కి తీసుకెళ్ళాలి.
వేదా స్కూల్ పోదామా? ఎక్కడ చూడు, స్కూల్ పోదామా? పా వేరు పారా. ఏంది వేదా, ఏం కావాలి? ఏం కావాలి? చాక్లెట్ బిస్కెట్ అన్నీ కొనియలేదా? కొనిస్తాలే.
9 వరకు అయితే వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా అమ్మాయిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇల్లు మొత్తం ఇప్పుడు క్లీన్ చేసేసేయాలి.
ఓయ్ గిట్లా వేసుకున్నావు మొత్తము తే. గుచ్చుకుంటుంది.
ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మార్నింగ్ అయితే టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా మా సారు మా పిల్లలు తిన్న ప్లేట్లు. ఈరోజు మా అమ్మాయి దోశలు సరిగా తినలేదు. దోశ కన్నా ముందు కీరా అవి తినేసారనమాట. ఇంక ఇల్లు మొత్తం ఇప్పుడైతే క్లీన్ చేసేయాలి. ఇదంతా క్లీన్ చేయడానికి నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఊడ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 10:15 అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే వాకింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇప్పుడైతే వాకింగ్ ఒకటే చేస్తాను, ఈవినింగ్ టైంలో exercise చేస్తాను. ఇంకా వాకింగ్ exercise రెండు ఒకేసారి అనుకోండి చాలా టైం అయిపోతుంది, 1 అవర్ అలా అవుతుంది. నాకైతే ఫుల్గా ఆకలేసేస్తుంది. ఇంకా అందుకే ఇప్పుడు వాకింగ్ మాత్రం చేస్తాను, ఈవినింగ్ అయితే exercise చేస్తానన్నమాట.
ఇప్పుడైతే వాకింగ్ చేస్తున్నాను. టైం వచ్చేసి 10:30 చెప్తాను, 10:20 అవుతుంది. సో ఇప్పుడైతే వాకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా వాకింగ్ అలాగే వర్కౌట్స్ ఒక 40 మినిట్స్ అలా చేయాలనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
నేను డైలీ 10 o'clockకి లేదంటే 11 o'clockకి అలా అయితే టిఫిన్ చేసేస్తాను. 10 to 11 మధ్యలో చేసేస్తాను. ఇంకా మా చిన్నమ్మాయికి ఫోన్ ఇచ్చేసాను, తను చూస్తూ కూర్చుంది. లేదంటే ఇంకా ఎత్తుకోమంటది, లేదంటే తను కూడా ఈ థ్రెడ్ మిల్ మీద నిల్చుంటుంది అనమాట. అందుకని ఇంకా తనకైతే ఫోన్ ఇచ్చేసాను. నేను చేసే 30 మినిట్స్ తను ఫోన్ చూస్తూనే ఉంటుంది, నన్నైతే ఏం డిస్టర్బ్ చేయదు. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం స్లోగానే పెట్టేస్తాను, ఇంకా ఆ తర్వాత అయితే స్పీడ్ పెట్టేస్తాను అనమాట. అంటే మనం స్టార్టింగ్ ఫస్ట్ చేసేటప్పుడు ఒక 15 మినిట్స్ మినిమం 3లో పెట్టేస్తాను. ఇంకా 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మాత్రం 6, 7 అలా పెట్టి కొంచెం స్పీడ్గా చేసేస్తాను. నేను చాలా స్పీడ్గా చేస్తేనే నాకు చెమటలు వస్తాయి, లేదంటే అస్సలు చెమటలే రావు. 40 మినిట్స్ చేసినా రావు, ఎంత చేసినా రాదు. అందుకే ఫస్ట్ కొంచెం స్లోగా పెట్టి ఆ తర్వాత మాత్రం స్పీడ్గా పెడతాను. అప్పుడే కొంచెం స్వెట్ బాగా వచ్చేసి నాకు కొంచెం బాగా అనిపిస్తుంది. ఇంకా లావుగా ఉంటే చాలు అందరూ అనుకుంటారు ఈమె బాగా తింటారు అందుకే ఇంత లావుగా ఉన్నారని. కానీ లావుగా ఉండడానికి చాలా రీజన్స్ ఉంటాయి, ఫుడ్ ఒకటే కాదు, నిద్ర లేకపోవడము, హెరిడిటరీ హెల్త్ ఇష్యూస్, ఇంకా చాలా చాలా ఉంటాయి. అవన్నీ ఏం కనిపించవు, ఇంకా తినడం ఒక్కటే కనిపిస్తుంది జనాలకి. కొన్ని టైమ్స్ ఏమో ఫుడ్ ఎక్కువగా తింటాం, కొన్ని టైమ్స్ ఏమో అసలే ఫుడ్ తినం. అదేంటంటే పిల్లలు మిగిలించినవి వేస్ట్ అయిపోతాయా అని అవి తినేస్తాము. ఒక్కొక్కసారి ఏమో అందరు తిన్న తర్వాత కొంచెం రైస్ మిగిలితే మళ్ళీ ఏం వండుకుంటాంలే అని అదే తినేసి ఊరుకుంటాం అనమాట. ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి ఇలా. ఇంకా అలా ఒక 30 మినిట్స్ వాకింగ్ చేస్తే ఇంకా ఇలా అయితే చెమటలు వచ్చాయన్నమాట. అసలు అంత స్పీడ్గా చేస్తేనే ఈ మాత్రం వచ్చాయి. ఇంకా నేను స్పీడ్ ఏం పెట్టకుండా ఉన్నాను అనుకోండి ఇంకా అసలే రావు.
హాఫ్ అన్ అవర్ చేసిన కరెక్ట్గా.
వాకింగ్ చేసేసిన తర్వాత ఇంకా వెయిట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే 70 kgs 500 grams అయితే ఉన్నాను. ఫోన్ లేకుండా చెక్ చేశాను అనమాట ఎంత ఉంటానా అని. ఇంకా 70 kgs 200 grams అయితే ఉన్నాను. అంటే నా ఫోన్ వచ్చేసి 300 గ్రామ్స్ ఉంది ఇది. ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత దోశ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అలా అవుతుంది. నేను ఎప్పుడూ టిఫిన్ కొంచెం హెవీగానే చేస్తాను. అంటే దోశలు అయితే ఒక 2, ఇంకా అలాగే ఇడ్లీలు అయితే 4 ఇడ్లీలు 5 ఇడ్లీలు అలా తినేస్తాను అనమాట. ఇంకా లంచ్ అయితే కొంచెం తక్కువగానే తింటాను. ఇంకా కర్రీస్ అంటారా, రైస్లో అయితే ఎక్కువగా కర్రీస్ తినను. నాకు ఎక్కువగా నచ్చేటివి అంటే కారం నూనె, పచ్చళ్ళు అలా నచ్చుతాయి అనమాట. ఇంకా కర్రీ ఎక్కువగా నేను తినేది అంటే నైట్ చపాతీలోకి బాగా తింటాను. ఇంకా ఇప్పుడు మాత్రం అలా కాకుండా అన్నీ మంచిగా మెయింటైన్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా అందుకే ఈరోజైతే కొంచెం ఈ దోశ పైన మంచిగా ఒక క్యారెట్ మొత్తం వేసేసాను. ఇంకా అలాగే ఆనియన్స్ వేసేసాను. 2 దోశలు తినేది, కానీ ఈరోజు మాత్రం ఒకటే దోశ వేసుకున్నాను. వీటిలోకైతే ఇలా చట్నీ ఇంకా పప్పు తీసుకున్నాను. కానీ మా అమ్మాయి మార్నింగ్ మంచిగా దోశ వేసిస్తేనేమో తినలేదు, కానీ ఇప్పుడు నేను తినేటప్పుడు నా దోశ తినేసిందనమాట. ఇంకా నేను ఒక దోశ కరెక్ట్గా తిందామా క్వాంటిటీ పెట్టుకొని అంటే మా అమ్మాయి అందులో తినేసింది. ఇంకా నాకు తిన్నట్టుగా <laughs> అనిపించలేదనమాట. అందుకే ఇంకా మళ్ళీ సగం కీరా అయితే తినేసాను.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 12:45 అవుతుంది. మా అమ్మాయిని స్కూల్ నుండి తీసుకురావాలి. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత నేను లంచ్ ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వేదా స్కూల్ పోదామా? పోదాం.
మా అమ్మాయిని స్కూల్ నుండి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నా లంచ్, కీరా, క్యారెట్, పప్పు, ఇంకా రైస్ అనమాట. ఈ రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే ఉంది కదా, ఒకటే కప్పు కానీ దాంట్లో కొంచెం ఎక్కువగానే పెట్టేశాను. ఇంకా మనకు ఒకే రోజు చేయాలంటే కొంచెం ఆకలేసినట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. కొంచెం కొంచెంగా అలవాటు అవ్వాలి. నేను రైస్ ఎలా పెట్టుకుంటాను అంటే ఫస్ట్ కొంచెం తినేస్తాను, మళ్ళీ తినాలి అనుకుంటే మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. కానీ ఇప్పటి నుండి అలా కాకుండా ఒకటే కప్పు అదే క్వాంటిటీ అనమాట. ఆకలి అయితే కర్రీ తినాలి కానీ రైస్ తినకూడదని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇది అయితే ఈవినింగ్ టైంలో మా ఇద్దరు అమ్మాయిలకి స్నాక్గా ఫుల్ మకానా ఉంటుంది కదా, అవి అయితే ఫ్రై చేసి ఇచ్చేసాను అనమాట. మా పెద్దమ్మాయి మాత్రం చాలా సెలెక్టివిటీ ఫుడ్లో ఏది కూడా తినదు. మా చిన్నమ్మాయి అయితే తింటుంది కానీ మా పెద్దమ్మాయి అసలు తినట్లేదు. నేను కూడా కొన్ని అయితే అలా ఫుల్ మకానా తినేసాను. ఇవి చాలా లో క్యాలరీస్ అనమాట. వెయిట్ లాస్కి మంచిగా హెల్ప్ అవుతాయి, అలాగే హెల్తీ కూడా. స్నాక్స్ తినేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా వాకింగ్ స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు నేను చేసే విన్యాసాలు చూసి అస్సలు భయపడకండి, ఎందుకంటే నేను చేసేది కొత్త కదా, అంటే నేను కూడా చేసేది ఇప్పుడిప్పుడే, అప్పుడప్పుడు కొంచెం చేసేది కానీ మరీ ఎక్కువగా ఏం చేయలేదు. జస్ట్ ఇవి మాత్రమే తెలుసు నాకు బేసిక్వి, ఇంకా ఎక్కువగా ఏం చేయలేదన్నమాట. ఇప్పుడే ఇంకా అన్నీ నేర్చుకోవాలి అన్నట్టుగా స్టార్ట్ చేసేసాను. అందుకే అంత పర్ఫెక్ట్గా కాదు కదా, మంచిగా చేయలేదు. చూసైతే భయపడకండి. లైఫ్లో చాలా అనుకుంటాం, అది చేయాలి ఇది చేయాలి అని. నేనైతే నేను అనుకునేవి రెండు మూడు ఉన్నాయన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ మంచిగా సక్సెస్ అవ్వాలి. సెకండ్ వన్ ఏంటంటే నేను బాగా వెయిట్ లాస్ అయిపోవాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, హెల్తీ హ్యాబిట్స్ అనేది హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలని. ఇంకా థర్డ్ వచ్చేసి మా పిల్లల్ని బాగా చదివించాలి, మంచిగా డిసిప్లిన్ నేర్పించాలి. ఇవన్నీ కూడా ఇవి అనుకొని చాలా రోజులు అవుతుంది, కానీ ఆచరించడమే కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇంకా అందుకే మనం స్టార్ట్ చేస్తే ఎప్పటికో అప్పటికి పర్ఫెక్ట్ అయిపోతాం కదా. ఈ ఎక్సర్సైజ్ కూడా అంతే, ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పటికో ఒకప్పుడు పర్ఫెక్ట్ అయిపోతాం కదా. ఇంకా అందుకే ఇప్పుడైతే ఇలా మీకు డేర్గా షేర్ చేస్తున్నాను. అప్పుడప్పుడు చేస్తాను కానీ ఇంకా నేనేమి ఇవి షేర్ చేయను అనమాట, ఎందుకంటే నేనే సరిగ్గా చేయట్లేదు, ఇంకెందుకులే షేర్ చేయడం అన్నట్టుగా. కానీ ఇప్పటి నుండి మాత్రం షేర్ చేస్తాను ప్రతిరోజు, ఎందుకంటే నాలో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది కదా, డైలీ ఎంత ఇంప్రూవ్మెంట్ అయ్యింది అనేది నాకు తెలుస్తుంది. ఇంకా మేబీ కొంతమందికి మోటివేటివ్గా కూడా ఉంటుండొచ్చు. ఇలా అయితే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపించింది. ఇంకా 2 డేస్ వరకు అయితే బాడీ పెయిన్స్ అయితే ఫుల్గా వచ్చాయి. కానీ ఇలా ఫస్ట్ మనం కొంచెం కష్టమైనా కానీ దాన్ని కంటిన్యూ చేస్తేనే ఒక మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇలా ప్రాబ్లం అవుతుంది కదా అని మనం ఫస్ట్లోనే ఇంకా ఏం చేస్తాంలే అని మాత్రం వదిలేయొద్దనమాట. అది కష్టమైనా ఏమైనా కానీ కంటిన్యూ చేయాలి. ఇంకా అలా కొంచెం మంచిగా చేస్తేనే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా మా పిల్లలతో కూడా ఇలా చేపిస్తున్నాను, ఇలా చేయండి అని, ఇంకా వాళ్ళు కూడా అలా చేస్తున్నారనమాట. ఇంకా ఈ బటర్ఫ్లై అయితే నేను చాలా ఇయర్స్ ముందు అయితే చేశానన్నమాట. మ్యారేజ్ అయిన కొత్తలో నాకు పీసీఓడి ఉండేది. ఇంకా అది ఇప్పుడు కూడా ఉండొచ్చు మేబీ, కానీ నేనే చెక్ చేయించుకోలేదు. కానీ మేబీ ఇప్పుడు కూడా ఉండొచ్చు. ఒకసారి వస్తే అదేం తగ్గదు, అలానే ఉంటుంది. ట్యాబ్లెట్స్ యూజ్ చేసినప్పుడు మాత్రం తగ్గిపోయి, ఇంకా తర్వాత మాత్రం మళ్ళీ యూజ్ చేయనప్పుడు ప్రాపర్గా ఎక్సర్సైజ్ లేకుండా, స్లీప్ లేకుండా, ఇంకా ఎక్కువగా నాన్ వెజ్ అలా తిన్నా కూడా అవన్నీ కూడా ఓవరీస్ అనేవి అలానే ఉంటాయంట. ఇంకా అప్పుడు మాత్రం నేను బాగా చేసేదన్నమాట ఈ బటర్ఫ్లై. ఇంకా అలాగే అప్పుడు వాకింగ్ కూడా చేసేదాన్ని మంచిగా. ఇంకా అప్పుడైతే పిల్లలు లేరు కాబట్టి నేను మంచిగా వాకింగ్ చేసేది, అలా బటర్ఫ్లై అదే అయితే ఎక్సర్సైజ్ చేసేది. ఇంకా ఇలా అయితే ట్రై చేశాను. బాడీ పైన అదే చేతుల పైన బాడీ మొత్తం వెయిట్ ఆపడము అది ట్రై చేశాను, కానీ అస్సలు రాలేదు. ఇలా అయితే ఒక 20 minutes first day exercise అయితే చేశాను అనమాట. మనం ఫస్ట్ డే కాబట్టి మరీ ఎక్కువ చేసినా కానీ ఇంకా ఫుల్గా బాడీ పెయిన్స్ వస్తాయి. కొంచెం కొంచెం డ్యూరేషన్ అనేది పెంచాలన్నమాట. ఒకే రోజు ఎక్కువగా కాకుండా డైలీ కొంచెం కొంచెం టైమింగ్స్ అనేది పెంచుతూ మంచిగా ఎక్సర్సైజ్ అయితే చేసేయాలి. ఇంకా ఇది వచ్చేసి నైట్ టైంలో చపాతీ చేస్తున్నాను. నేను జొన్న రొట్టె అవి చేస్తాను, కానీ జొన్న రొట్టె తట్టడం బాగానే వస్తుంది పర్ఫెక్ట్గా, కానీ అంత మెత్తగా అట్లా మంచిగా చపాతీ లాగా ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకే కొంచెం మల్టీగ్రెయిన్ ఆశీర్వాద్ పిండి ఉంటుంది కదా అది, అలాగే ఇది వచ్చేసి జొన్నలు రాగులు సజ్జలు కలిపిన పిండి అనమాట. అది సగం ఇది సగం అలా వేసేసి ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాను. ఈ జొన్న రొట్టెలు చేస్తే కౌంటర్ టాప్ అంతా అంగడంగడ అయిపోతుంది. ఇంకా ఇవి కాలడానికి కూడా చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఇంక ఈ చపాతీ లాగా చేస్తున్నానా ఇప్పుడైతే కొంచెం బెటరు, కాలడానికి కొంచెం తక్కువ టైమే పడుతుంది. ఇంకా చేయడం కూడా కొంచెం ఈజీగా అనిపిస్తుంది. ఇంకా పిండి కలిపేసిన తర్వాత దాన్ని అయితే ఒక 30 మినిట్స్ అలా అయితే సైడ్కి పెట్టేసాలి. మరీ ఎక్కువసేపు పెట్టేసామనుకోండి ఇంకా మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా 30 మినిట్స్ అలా నానితే కొంచెం బాగుంటాయి మెత్తగా. ఇంకా మామూలుగా చపాతీ ఎలా చేస్తామో ఇంకా అలానే చేసేయడము. చపాతీ అంతా మరీ పల్చగా రాదు, కొంచెం మందంగానే వస్తుంది. మరీ ఎక్కువ స్ప్రెడ్ చేసామనుకోండి విరిగిపోతుంది అనమాట. అది కొంచెం మందంగానే ఉంటుంది, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఫస్ట్ దానికి మాత్రం కొంచెం ఆయిల్ అప్లై చేస్తాను, ఎందుకంటే పెనంకి అంటుకుంటుందేమో అని. ఇంకా సెకండ్ అలా వాటికైతే ఇంకేం ఆయిల్ పెట్టనమాట, వాటరే పెట్టి కాల్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు ఒక దోశ తినేసాను, ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసాను, ఈవినింగ్ కొన్ని స్నాక్ తీసుకున్నాను. ఇంకా నైట్ అయితే ఇలా రొట్టె ఒక 1.5 తినేస్తాను అనమాట. కర్రీ ఎక్కువగా తింటాను ఈ రొట్టెలోకి, కానీ ఇంకా మళ్ళీ కర్రీ చేసేంత ఓపికగా అనిపించలేదు, అందుకే కర్రీ ఏం చేయలేదు. మార్నింగ్ కొంచెం పప్పు ఉంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోయాను అనమాట. ఇంకా మా డే అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఇలా నేను ఫుడ్ తీసుకున్నాను కదా, అంటే మరీ తక్కువగా అయితే ఏం తీసుకోలేదు, లంచ్ అయితే బాగానే చేశాను. ఇంకా నైట్ కూడా 1.5 రోటీ మంచిగా తినేసాను. ఇంత ఫుడ్ తిన్నా కానీ నేను కొంచెం weight loss అయ్యాను. ఎంత weight loss అయ్యానో చూపిస్తాను చూడండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చెక్ చేసుకున్నాను అనమాట వెయిట్. అన్ని టైం టు టైం తినడం వల్ల, ఇంకా క్వాంటిటీ కొంచెం తగ్గించడం వల్ల ఇంత వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఎంత లాస్ అయ్యానో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and share, subscribe.